ఎమ్మెల్ సత్యనారాయణ గారు అమరజీవి పొట్టి శ్రీరాములు లాంటి ఎంతో మంది గొప్పవాళ్ళు ఈ తెలుగు మైన తెలుగు నేలపై పుట్టిన వారు మన స్వాతంత్ర సమరయోధుల కీర్తిని దేశానికి తెలిసేలాగా కలిసి చేద్దాం ఈరోజు వాళ్ళ కోసం నా సొంత నియోజకవర్గం మంగళగిరిలో ఒక అద్భుతమైన మ్యూజియం కూడా ఏర్పాటు చేస్తామని ఈ సభాముఖం అందరికీ నేను తెలియజేస్తున్నాం గుంటూరు జిల్లాలో జరుగుతున్న ఈ వేదికలో పాల్గొనడం ప్రజలు నాకు ఇచ్చిన వరం మన జిల్లాలో ఉన్న పెద్దనంది పాటులో పాటలో సహాయ నిరాకరణ ఉద్యమం జరిగింది సైమన్ కమిషన్ కు వ్యతిరేకంగా గుంటూరు తెనాలిలో పోరాటాలు జరిగినాయి క్విట్ ఇండియా మూవ్మెంట్ లో పాల్గొన్న తెనాలికి చెందిన ఏడుగురు ప్రాణ త్యాగాలు కూడా చేశారు మన జిల్లాకు చెందిన దుగ్గిరాల గోపాలకృష్ణ గారు కనగంటి హనుమంత్ గారు పర్వతినేని వీర చౌదరి గారు తమణంపల్లి అమృతరావు గారు లాంటి ఎంతో మంది దేశ భక్తులు స్వాతంత్రం ఉద్యమంలో పాల్గొన్నారు కులం మతం ప్రాంతం కంటే దేశం గొప్పది కులం మతం ప్రాంతాల అతీతంగా దేశం కోసం మనందరం ఒకటవ్వాలి అందరం అందరిలో దేశభక్తి ఉండాలి ఈ సందర్భంగా పహల్గాం ఉగ్రవాదుల దాడి గురించి మాట్లాడాలి పాకిస్తాన్ ఉగ్రవాదులు పహల్గామ్ లో దాడి చేసి ఇరవై ఆరు మంది అమాయకుల్ని చంపేస్తాం మనందరం చూసాం గతం ప్రభుత్వం లాగా మనం కళ్ళంట నీళ్ళు పెట్టుకుని ఇతర దేశాలకి వెళ్ళలేదు మన దేశంలో ఒక పవర్ఫుల్ మిస్సైల్ ఉంది ఆ మిసైలే మన గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మన నమో సరైన సమాధానం చెప్పారు ఆపరేషన్ సింధూర్ తో మన పవర్ ఏంటో ప్రపంచానికి తెలియజేశారు ఈ దాడుల్లో మనం కొంతమంది సైనికులు కూడా కోల్పోతాం జరిగింది అందులో మన రాష్ట్రానికి చెందిన మురళీ నాయక్ మనం కోల్పోయాం మురళీ నాయక్ తల్లిదండ్రుల్ని నేను కలిసా వాళ్ళకున్న ఒకే ఒక బిడ్డ మురళీ నాయక్ నాయక్ సైన్యానికి వెళ్లాలని నిర్ణయం తీసుకున్నప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు ఎదురు తిరిగారు నువ్వు ఒక్కడే బిడ్డవి అవుతే మా పరిస్థితి ఏంటని ఆనాడు మురళీ నాయక్ చెప్పాడు నాకేమనవుతే మొత్తం రాష్ట్రమే కాదు ఏకంగా దేశం నీతో మీతో నిలబడుతుందని అందుకే మురళీ నాయక్ లాంటి సైనికులు బార్డర్ లో పోరాడుతున్నారు కనుకనే ఈ రోజు మనందరం ఇక్కడ స్వేచ్ఛగా మనం ఈ కార్యక్రమం నిర్వహించుకోగలుగుతున్నాం అందుకే మనందరం జై జవాన్ జై జవాన్ అని అన్నా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఆంధ్రప్రదేశ్ లో చీకటి రోజులు చూశాం గత ప్రభుత్వం ఐదేళ్లలో పది లక్షల కోట్ల అప్పు చేసింది రాష్ట్రాన్ని ముప్పై ఏళ్ళు వెనక్కి నెట్టేశారు గత ప్రభుత్వ హయాంలో అభివృద్ధికి అడ్రస్ లేకుండా పోయింది ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రజలు ఒక చరిత్ర సృష్టించారు తొంభై నాలుగు శాతం స్ట్రైక్ రేట్ నూట అరవై నాలుగు సీట్లతో ఎన్డీఏ ప్రభుత్వాన్ని గెలిపించి రికార్డులు బద్దలు కొట్టారు డబుల్ ఇంజన్ సర్కార్ తో రాష్ట్రం చీకటి నుంచి వెలుగు వైపు తొలి అడుగు వేసింది గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి పవనన్న గారు కలిసి ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో సుపరిపాలన అందిస్తున్నారు ఎన్నో ఏళ్ళుగా ఉన్న సమస్యలు మేము ఈరోజు పరిష్కరించాం విశాఖ ఒక్కొని కాపాడాం ఏకంగా విశాఖ రైల్వే జోన్ ఏర్పాటు చేశాం పోలవరం నిర్మాణం కోసం కేంద్రం సహకారం అందిస్తుంది అమరావతి నిర్మాణం కోసం కేంద్రం నుంచి రావాల్సిన నిధులు కూడా ఈరోజు వస్తున్నాయి ఏకంగా రాయలసీమ కూడా ఇండస్ట్రియల్ కారిడార్ ఏర్పాటుకు కేంద్ర ప్రభుత్వం నిధులు కేటాయిస్తూ జరిగింది మన ప్రభుత్వం నినాదం ఒకటే ఒకే రాష్ట్రం ఒకే రాజధాని కానీ అభివృద్ధి వికేంద్రీకరణ అందుకే అనంతపూర్ ని ఆటోమోటివ్ హబ్ గా తీర్చిదిద్దుతున్నాం నార్త్ అనంతపూర్ కర్నూల్ని రెన్యూబుల్ ఎనర్జీ హబ్గా మన ప్రభుత్వం ఆహరనిశలు కష్టపడుతుంది కడప చిత్తూరు జిల్లాలకి పెద్ద ఎత్తున ఎలక్ట్రానిక్స్ మ్యానుఫాక్చరింగ్ పరిశ్రమలు మేము తీసుకొస్తున్నాం ఇంకా నెల్లూరు జిల్లాకి డైవర్స్ మ్యానుఫాక్చరింగ్ అదేవిధంగా ఒక రిఫైనరీ కూడా తీసుకొస్తున్నాం ఇంకా ప్రకాశం జిల్లా నేకంగా హబ్ హబ్గా మేము తయారు చేస్తున్నాం ఇంకా గుంటూరు కృష్ణా జిల్లాకు వచ్చి కేవలం రాజధాని కాకుండా భారతదేశానికే ఒక క్వాంటమ్ వ్యాలీ గా మేము తయారు చేయబోతున్నాం ఇంకా ఉభయ గోదావరి జిల్లాలో ఆక్వానీ డిఫెన్స్ పరిశ్రమని పెద్ద ఎత్తున మేము ప్రోత్సహిస్తున్నాం ఉత్తరాంధ్రకి ఫార్మా ఐటీ మెడికల్ డివైసెస్ మ్యానుఫాక్చరింగ్ ఒక స్టీల్ హబ్గా కూడా మన ప్రభుత్వం తీర్చిదిద్దుతుంది పేదవారిని పేదరికం నుంచి బయటికి తీసుకొచ్చినప్పుడే నిజమైన స్వాతంత్రం వస్తుందని నేను బలంగా నమ్ముతున్నాను అందులో భాగంగా ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ కార్యక్రమం ఈ రోజు సూపర్ హిట్ అయింది మూడు వేల రూపాయల పెన్షన్ ని నాలుగు వేల రూపాయలు పెంచాం వికలాంగులకు ఇస్తున్న మూడు వేల రూపాయల పెన్షన్ ఏకంగా ఆరు వేల రూపాయలు చేశాం బెడ్కే పరిమితం అవుతే ప్రతి నెల పదిహేను వేల రూపాయలు మన ప్రభుత్వం వాళ్ళకి అందిస్తుంది ఇది దేశంలో ఏ రాష్ట్రం ఇవ్వని పెన్షన్ ఈరోజు మన రాష్ట్రం ఇస్తుంది ఇంట్లో ఇద్దరు పిల్లలు పిల్లలుంటే ఒకరి బడికి పంపించి ఇంకొకరు పనికి పంపించాలనేది గత